మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. సాగరిక 12 ఏళ్ల అమ్మాయి. అమ్మా నాన్న చనిపోతే ఆ ఇంట్లో ఈ ఇంట్లో పనిచేసుకుని బతుకుతుండేది. ఒకరోజు మారుతీరావు ఇంట్లో పనిచేస్తున్నప్పుడు వాళ్ళ ఆవిడ లేకపోవడం చూసి బలవంతంగా లొంగ తీసుకున్నాడు సాగరికను. ఆ తర్వాత ఎవరికైనా చెప్తే దొంగతనం నేరం మీద పోలీసులకు అప్పచెప్తాను, నీ మాట ఎవరూ నమ్మరు, నా మాటే నమ్ముతారు, ఎందుకంటే నేను పెద్ద మనిషిని, నువ్వు పొట్టకూటికే పనిచేసే పని పిల్లవు కనుక నీ మాటకి విలువ లేదు, నా మాటకే విలువ ఇస్తారు అందరూ అని బెదిరించి భయపెట్టాడు. పాపం ఆ మాటలు నిజమని నమ్మిన 12 ఏళ్ల సాగరిక తన వారంటూ ఎవరూ లేకపోవడంతో ఎవరికీ చెప్పలేక జీవనాధారం కోల్పోతానని బయటకు వెళ్ళి ఎలా బతకాలో తెలియక భయపడి ఆ ఇల్లు వదల్లేక కుక్కిన పేన్లా పడి ఉండేది. అలా అవకాశం దొరికినప్పుడల్లా మారుతీరావు సాగరికను అనుభవిస్తూ ఇక మోజు తీరిపోవడంతో ఒకరోజు ఇంట్లో క్యాంపుకి వెళ్తానని చెప్పి సాగరికని తీసుకెళ్లి గురునాథంకి అమ్మేశాడు. ఆ తర్వాత ఏమీ ఎరగనట్లు ఇంటికి వచ్చిన మారుతీరావుతో వాళ్ళావిడ, ఏమండి ఇది విన్నారా, మన పనిపిల్ల సాగరిక ఎవరితోనో లేచిపోయిందట, మరీ చోద్యం కాకపోతే పట్టుమని 12 ఏళ్లైనా లేవు దానికి, ఎంతకు తెగించింది, చీచి అలగా జనం నీతి జాతి ఉండవు, పోనీలేండి ఇప్పుడే వెళ్ళిపోయింది, లేకపోతే మన బాబుని వల్లో వేసుకునేది అని తిట్టిపోసింది. పాపం ఇక్కడ సాగరికను నానా హింసలు పెడుతూ రోజుకొకరిని తన దగ్గరికి పంపించేవాడు గురునాథం. పెట్టిన పెట్టుబడికి పదింతలు వచ్చాక సాగరికతో పాటు మరో 10 మంది అమ్మాయిలను బాంబే తీసుకెళ్లి రెడ్ లైట్ ఏరియాలో పంకజానికి అమ్మేశాడు. పాపం సాగరిక పరిస్థితి పెనం నుండి పొయ్యిలో పడినట్లుగా అయింది. రోజుకు 10 మంది లెక్కన సాగరికను విటులకు అప్పగిస్తూ ఏ రోజు మగవాని దగ్గరికి చేరనివ్వకపోయినా ఆ రోజు కొరడా దెబ్బలు కొట్టి తిండి పెట్టకుండా కడుపు మార్చేది పంకజం. ఆ దెబ్బలు తట్టుకోలేక వారు చెప్పినట్టల్లా చేసేది సాగరిక. ఇప్పుడు సాగరికకి 20 సంవత్సరాలు. ఒళ్ళంతా పుళ్ళు పడి రకరకాల జబ్బులు రావడంతో బయటికి పంపించేసింది పంకజం. ఒకరోజు మారుతీరావు కొడుకు సీను ఏదో పని మీద ఫ్రెండ్స్తో బాంబే వెళ్ళి ఫ్రెండ్స్ బలవంతం మీద రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళగా ఆ వీధిలోనే ఉంటూ వచ్చే పోయేవారిని అడుక్కుంటున్న సాగరికను చూసి చిన్నతనంలో తనతో ఆడుకున్న సాగరికగా గుర్తుపట్టాడు. సాగరిక దీనస్థితిని చూసి జాలిపడి పంకజానికి కొంత డబ్బు ముట్టచెప్పి సాగరికను విడిపించి తగిన శారీరక వైద్యంతో పాటు మానసిక వైద్యం కూడా చేయించి మరలా మామూలు మనిషిని చేశాడు. తర్వాత సాగరిక ద్వారా జరిగిన సంగతులు తెలుసుకున్న సీను అప్పటికే తన తండ్రి గురించి ఆ నోటా ఈ నోటా కొంత విని ఉండటం వలన, నువ్వు మళ్ళీ ఇక్కడ ఉండొద్దు, నాతో మా ఇంటికి రా, ఎవరైతే నీకు ఈ పరిస్థితి కల్పించారో వాళ్ళ ఎదురుగానే నువ్వు ఎదుగుతూ వాళ్ళ గుండెల్లో దడ పుట్టించాలి, నిన్ను చూసి ఎవరైనా మరొక ఆడదాన్ని కన్నెత్తి చూడటానికి భయపడాలి అంటూ సాగరికను తనతో పాటు తన ఊరికి తీసుకెళ్లాడు. ఇంట్లోకి అడుగు పెట్టనివ్వకుండా అడ్డుకుంటున్న మారుతీరావుని, నన్ను పంపిస్తే నీ గుట్టు బయట పెడతాను, నేను పూర్వం సాగరికను కాను నీకు భయపడ్డానికి, నా గురించి చెప్తే నీ పరువే పోతుంది అని చెప్పి బెదిరించి తిరిగి ఆ ఇంట్లో చేరింది సాగరిక.
ఆ విధంగా ఇంట్లో అడుగు పెడుతున్న సాగరికను ఆదరణతో అక్కున చేర్చుకున్న మారుతీరావు భార్య జాగ్రత్త అంటూ తన భర్తకి తర్జని చూపించడంతో ఆఫీసులో తన వెకిలి చేష్టల ద్వారా ఉద్యోగం కోల్పోయి భార్య మీద ఆధారపడి బతుకుతున్న మారుతీరావు ఏమీ అనలేకపోయాడు. ఈ విధంగా తాను తీసిన గోతిలో తానే పడ్డ మారుతీరావు కక్కలేక మింగలేక సాగరికని ఏం చేసినా తన భార్య ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడమే కాక నలుగురిలో పరువు పోతుందని తలచి కుక్కిన పేనులా పడి ఉన్నాడు. సాగరికను సీను తనకి చెల్లెలు లేకపోవడం వలన సొంత చెల్లెల్లా చూసుకుంటుంటే తన భర్త కారణంగా సాగరికకు ఇంత అన్యాయం జరిగిందని పశ్చాత్తాపడిన సీను వాళ్ళమ్మ కూతుల్లా చూసుకోవడంతో వాళ్ళిద్దరి అండతో తిరిగి కొత్త జీవితం కొనసాగించింది సాగరిక. ఆ విధంగా 20 ఏళ్లకే ఎంతో జీవితం చూసిన సాగరిక తనలా మరొకరు ఎవరూ బాధపడకుండా చూడాలని గట్టి నిర్ణయం తీసుకుని చదువుతూనే మిగిలిన సమయంలో పట్టుదలతో కరాటీ, కుంఫు వంటి సాహస విద్యలు అన్నీ నేర్చుకుంది. ఆన్లైన్ విద్య ద్వారా తొందరగా డిగ్రీ చదువు పూర్తి చేసిన సాగరికకు పోలీస్ ఫోర్సులో చేరడానికి తగిన శరీర దృఢం కొరకు బలవర్ధకమైన ఆహారం అందించేవాడు సీను. ఆ విధంగా సీను వాళ్ళమ్మ ఇద్దరు సహకారంతో అన్ని విధాలా మానసికంగా శారీరకంగా దృఢంగా తయారైన సాగరిక అచిరకాలంలోనే పోలీస్ ఎస్ఐ పోస్టుకి సెలెక్ట్ అయ్యి తనలాంటి అమ్మాయిలకు అండదండలు అందిస్తూనే మరొకరు ఎలాంటి వ్యభిచార ఉచ్చులో చిక్కుకోకుండా కాపాడుతూనే ఉంది. ఆడవారిని విలాసాలకు వాడుకునే మారుతీరావు లాంటి మగవారు ఉన్న ప్రపంచంలోనే అండదండలు అందించే మగవారు ఉన్నారని నిరూపించిన సీను కూడా సాగరిక స్నేహితురాలైన పోలీసు ఉద్యోగం చేసే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ విధంగా రాత్రి పగళ్ళు డ్యూటీ చేసే వాళ్ళిద్దరికీ ఇంటా బయట బాధ్యతల్లో తన వంతు సహకారం అందిస్తున్న తల్లి కొడుకులు వాళ్ళ ఉన్నతిని తన వంతుగా మరింత తోడ్పాటు అందిస్తూ ఆ నలుగురు తమ జీవితాలతో పాటు మరింత మంది ఆడవారి జీవితాల్లో వెలుగు నింపడానికి తమ వంతు ప్రయత్నం చేస్తూ ముందుకు దూసుకుపోతూనే ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you.